ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది. అందరికీ నమస్తే అండి. మొక్కజొన్న మనకి ఎకరానికి ఎంత పెట్టుబడి అయ్యి, ఇప్పుడు నేను చెప్పే రేటు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రేటు ఉంటుంది. అయితే దుక్కి దున్నితే ఎకరానికి 3000 విత్తనాలు అయితే 83, 52, 5400 ఉంటాయి. కూలీలకి 2000 ఖర్చు అయ్యింది, ఎరువులకి 10,000 అయ్యిందండి. అలాగే పురుగు మందుకి 4000 అయ్యింది. పంటకు వచ్చాక మంచిగుండి ఇరిపించాలంటే 10,000 అయ్యిద్ది. మిల్లర్ ఆడించడానికి కింటాకి 250 రూపాయలు తీసుకుంటారండి. ఎకరానికి వచ్చి 30 క్వింటాలు అవుతాయి. దాన్ని బట్టి మనం అంచనా వేయాలి. 7000 అవ్వచ్చు, 7500 అవ్వచ్చు, 8000 కూడా అవ్వచ్చు అండి. మా ఏరియాలో ప్రస్తుతానికి అయితే కింటా వచ్చి 2000 ఉందండి. మొలకలు వచ్చాక వాళ్ళు 1000 రూపాయలన్నా తప్పదండి ఇవ్వాల్సి వచ్చింది. దాన్ని బట్టి ఉంటది కాస్ట్. ఈ ఖర్చు వచ్చి అందరికీ ఇలా ఉండకపోవచ్చండి. నీళ్లు కట్టడానికి, మందు చల్లడానికి ఒక మనిషిని పెట్టుకున్నాం అనుకోండి, 5 నుంచి 10,000 అదనంగా ఖర్చు అవుతుందండి. 42,000కి 10,000 కలిపితే ఎంత అయ్యిద్ది? 52,000 అయ్యిద్ది కదా. మనకు వచ్చేది 60,000. 60,000లో 52,000 తీసేస్తే మనకు 8,000 వస్తాయండి మన చేతికి. ఆగండి ఆగండి, ఇప్పటికి అయిపోలేదు, ఇంకా ఉంది.